Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మెగా ఫ్యాన్స్‌కు డబుల్ గుడ్ న్యూస్ చెప్తున్నారు ఉపాసన అలాగే చెర్రీ దంపతులు. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక మెగాస్టార్ మెగా ఫ్యామిలీ అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మెగా ఫ్యాన్స్కి మరో గుడ్ న్యూస్ చెప్పింది మెగా ఫ్యామిలీ. Ram Charan ఉపాసన దంపతులకు మరోసారి బిడ్డలు welcome చెప్పబోతున్నారంటూ కూడా పోస్ట్లో క్లారిటీ ఇచ్చారు. అంటే దీపావళి డబుల్ సెలబ్రేషన్ అని కూడా అని చెప్పుకోవచ్చు. అంటే డబుల్ లవ్, డబుల్ బ్లెస్సింగ్స్ గురించి అంటూ కూడా వీడియో పోస్ట్ పెట్టారు. మెగా ఫ్యామిలీతో పాటుగా అక్కినేని, కామినేని కుటుంబాలు కూడా ఈ వేడుకలకు కూడా హాజరు అంటే హాజరయ్యాయి. తల్లి కాబోతున్నటువంటి ఉపాసనను కూడా ఆశీర్వదించాయి. అయితే మెగా వారసుడు రాబోతున్నాడని కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ ఈసారి కవల పిల్లలు రాబోతున్నారని కూడా తెలుస్తుంది. అందుకే డబల్ బ్లెస్సింగ్స్ అని కూడా పోస్ట్ పెట్టారని సోషల్ మీడియాలో నంబర్ ఆఫ్ పోస్టులు అయితే కనిపించాయి. మరి ఈ పోస్టులు వెనక నిజంగా Kavalalu పుట్టబోతున్నారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.